హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు ముడసర్లోవా పార్క్ GVMC అనే బోర్డు కనిపిస్తుంది Adilaxmi terres garden ఛానల్లో అనుకుంటున్నారా? అవునండి, నేను వైజాగ్లోని గల ముడసర్లోవా పార్క్కి వచ్చాను. ఎందుకంటే మొన్ననే మనకి గోదావరి ప్రకృతి వ్యవసాయం తాలూకుది ఆర్గానిక్ మేళా అయ్యింది కదా, అది కంప్లీట్ అయిపోయిన సక్సెస్ మీట్ కింద పెట్టారు, ఇక్కడ అరేంజ్ చేశారు ఈ పార్కులో. ఈ పార్క్ చూడండి ఇలా ఆహ్లాదంగా, ఇంకా పార్క్ అంటే ఇంకా మనకు ఆ ఫీల్ వచ్చేస్తుంది అక్కడ హ్యాపీగా హాయిగాను. ఆ రోజు డిసెంబర్ 31 కావడంతో చాలామంది అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు, ఫ్యామిలీ పిక్నిక్స్, ఫ్రెండ్స్ పిక్నిక్స్ అవన్నీ కూడా చూడండి. మొత్తం ఇలాగే పార్క్ అంతా కూడా అస్సలు ఖాళీ లేదు, అన్ని చోట్ల టెంట్లు వేసుకొని మంచి మంచి పిక్నిక్స్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ చాలామంది వచ్చారు. అలాగే గోదావరి ప్రకృతి వ్యవసాయ సంఘం వాళ్ళు కూడా ఇక్కడ మంచి చిన్న మీట్ అరేంజ్ చేశారండి. దానికి పాల్గొన్నాం అందరం నేను చాలా హ్యాపీగాను. ఆ మీట్ గురించి ఈరోజు వీడియో అండి. అది ఎలాగా ఏంటి, ఎవరెవరం కలిసాము, ఎలా జరిగింది అనేది చిన్న ఆనందం మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకేముందండి, స్టార్ట్ అయిపోయింది, ఇంక అందరం వచ్చేసాము. ఐశ్వర్య గారు, రాధ గారు, విరజశ్రీ, నేను అందరం ఇంకా స్టార్ట్ అయ్యాము, ఇంకొచ్చాము. ఇంకా మిగతా వాళ్ళు ఇంకా రాబోతున్నారు. ఇంకా మేము అందరం కలిస్తే ఎలా ఉంటుంది చెప్పండి, అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. గార్డెనర్స్ అందరం కలిస్తే పక్కన ముడసర్లో పక్కనే ఇది ఉంది కదండి, వాటర్ది చక్కగాను డ్యాము ఇది ప్రాజెక్ట్ ఏదో ఉంది. పైకి మెట్లెక్కి ఇలాగ చూసేసరికి చాలా చాలా చక్కగా కనిపించింది. ఇక్కడ రాధగారు వీడియో తీస్తున్నారు చూడండి, ఈవిడ కూడా మంచి యూట్యూబరు. <laughs> అయితే ఇప్పుడు ఇక్కడ అందరం కూడా ఇంకా ఇక్కడ కూర్చొని ఫోటో తీసుకుని ఇందులో ఒక మంచి మంచి గెస్ట్లు ఉన్నారు, గమనించే ఉంటారు మీరు ఈ పాటికి. మ్యాట్ గార్డెనర్ మాధవి గారు, ACH gardening Priya గారు, మన CTG admin Aishwarya గారు, ఇంకా అందరం మిగతా అందరం ఇంకా గార్డెనర్స్మే. ఇంకా అందరం కూడా కలిస్తే ఇంకా ఆనందం ఇంకొకలా ఉండదండి, ఇంకొక రేంజ్లో ఉంటుంది అది అసలు. యూట్యూబర్స్ గార్డెనర్స్ కలిస్తే ఇంకా అందరం గార్డెనర్స్మే కదండి. ఇంకా ఇందులో యూట్యూబ్ చేసే వాళ్ళు రాధ గారు కూడా ఉన్నారు. అయితే ఇలాగ అందరం కలిసేసరికి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాగ మీటింగ్ చక్కగా స్టార్ట్ అయిందండి. అసలు గార్డెన్ మీట్స్ ఇలాగ ప్రకృతికి సంబంధించిన ఇలా ప్రకృతిలోనే పెట్టుకోవడం చాలా బాగుంటుందని మంచిగా ప్లాన్ చేశారు సార్ వాళ్ళు కూడాను. ఇలా అందరం జస్ట్ గ్యాదర్ అయ్యి, అంటే అది భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది, మనం జరిగిన దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇలా అనేది ఒక మర్యాద పూర్వకంగా పెట్టడం అనేది చాలా సాంప్రదాయంగా చాలా బాగా పెట్టారండి. ఇలా రెక్టిఫై చేసుకోవడం, ఇంతకుముందు ఏమైనా గతంలో ఇబ్బందులు వచ్చాయా, లేకపోతే ఇంకా మిగతాది ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఈ మీటింగ్లో చర్చించుకొని అందరిని పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ చక్కగా శాలువా కప్పి సన్మానం చేస్తారండి మన గార్డెనర్స్కి, మన మిద్దె తోటదారులకిను. అది ఒక చాలా గొప్ప విషయం, వాళ్ళ పెద్ద మనసుకి ఇది నేను తార్కాణంగా చెప్తాను నేను. అలాగే ఇక్కడ సన్మానాలు చేశారండి. ఇంకా ఇలా ఒక్కొక్కరికి గౌరవిస్తూ చక్కగాను అవి చేయడం అంటే ఎంత సంతోషం కదా. అలాగే మన మ్యాట్ గార్డెనర్ మాధవి గారికి కూడా ఇక్కడ సన్మానం చేశారండి. ఆ రోజు మిద్దె తోటల గురించి చాలా చక్కగా ఉదయం నుంచి సాయంత్రం చాలా కష్టపడ్డారండి. ఆ ముందు మీటింగ్స్కి అన్నిటికీ వచ్చి తర్వాత ఇలాగా కుమారస్వామి గారు ఇంకా నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అనేది వివరించారు. ఇంకా మీటింగ్ అలా కంప్లీట్ అయ్యిందండి. కంప్లీట్ అయిన తర్వాత మన మాధవి గారు, మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు మంచి మంచి సీడ్స్ తెచ్చి అందరికీ కూడా పంచారండి. ఇప్పుడు వచ్చిందండి మాకు అందరికీ ఆనందం. ఇంకా చూడాలి డిసెంబర్ 31 హ్యాపీ న్యూ ఇయర్, దానితో మంచి మంచి సీడ్స్ ఆవిడ చేతుల మీద అందుకోవడం చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. అదే ఫస్ట్ టైం చాలా దగ్గరగా కలవడం మేము అసలు మాధవి గారిని మొన్న మీట్లో కలిసాం కానీ ఏదో ఆ రోజు చాలా పనులు ఎక్కువ ఉంటాయి కదా, అందుకు పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయాము. ఈరోజు మాత్రం చాలా చక్కగా అందరితో కలిసిపోయారండి. ఆవిడ కలుపుకోరుతనం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ప్రియా గారు, మాధవి గారు, అలాగే ప్రవీణ్ గారు జాయిన్ అయ్యారు. చూసారు కదా ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు. ఇంకా అందరం జాయిన్ అయ్యాము. ఇంకా ప్రియా గారు ఏసీహెచ్ గార్డెనింగ్ ఆశ్రమం నుంచి పిల్లలందరూ మంచి మంచి న్యూ ఇయర్ గిఫ్ట్స్ ఇలా సొంతంగా వారి స్వహస్తాలతో తయారు చేసిన గిఫ్ట్స్ అండి. ప్రియా గారికి మేము అందరం కూడాను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి మా ఆనందాన్ని సంతోషంగా ఆవిడకి చెప్పాము. ఆవిడ ఇలా గిఫ్ట్లు మాకు ఇచ్చారు. మాధవి గారు మంచి సీడ్స్ ఇచ్చారు, ప్రియా గారు ఇలా మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. ఇలా అయిందండి ఆ రోజు మాకు చాలా హ్యాపీగాను హ్యాపీ న్యూ ఇయర్ అయింది. అలాగే మాధవి గారిని ఇంతకుముందు మీట్లో కూడా ఒకసారి కలవడం జరిగింది. చాలా సింపుల్గా చక్కగా చాలా ఆనందంగా అసలు తోటి గార్డెనర్స్ని ఎంత గౌరవంగా చూసుకోవాలో అంత గౌరవంగా చూసుకుంటారండి. మా ఇద్దరికి అసలు నేను ఎలా అంటే ఆ ఆనందాన్ని షేర్ చేసుకోవడానికి అది ఎలా ఏంటో కూడా చెప్పలేకపోతున్నాను. అలాగే వారి ఇంటికి కూడా పిలిచారండి అందరినీ కూడా. మీటింగ్కి వచ్చిన ప్రకృతి వ్యవసాయం, అదే గోదావరి ప్రకృతి వ్యవసాయం సంఘం ప్రతినిధుల్ని, మమ్మల్ని అందరినీ పిలిచారు. అంతమందిని పిలిచి ఆవిడ అందరినీ గార్డెనింగ్ అంతా చూపించి అవన్నీ చేసి అందరితో ఫోటోలు తీయించుకొని చాలా బాగా అసలు గడిపారండి. అలాగే ఈ పెద్ద వీడియోని మీరు పెద్ద వీడియో చూడబోతున్నారు. అలాగే ఇంక మనకు వైజాగ్లో ఇంకా అది అయిపోయిన తర్వాత మేము బయో డైవర్సిటీ ఉంది కదా, అక్కడికి వచ్చాను. ఇప్పుడు మన మాధవి గారి గార్డెన్ వీడియో ప్లస్ డైవర్సిటీ కూడా నేను పెద్ద వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, ప్లీజ్ వాచ్. నమస్తే అండి, బాయ్.